Jagtial municipal chairperson Aduvala Jyothi, BRS councillor Varanasi Mallavva, Tirumalaiah, Chaduvula తిరుపతమ్మతో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సమక్షంలో సోమవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇటీవల జరిగిన Jagtial మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ రెబల్ చైర్పర్సన్ అభ్యర్థిగా అడువాల జ్యోతి నామినేషన్ వేసి విజయం సాధించారు. చైర్పర్సన్ గా అవకాశం కల్పిస్తానని బీఆర్ఎస్ పార్టీ మోసం చేసిందని తిరుగుబాటు చేసి చైర్పర్సన్ గా ఎన్నికైన జ్యోతి లక్ష్మణ్లు టీఆర్ఎస్ వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. అలాగే బీఆర్ఎస్ నాయకులు న్యాయవ్యాధి తిరుపురం మహేందర్, భోగోజీ ముఖేష్ ఖన్నా, ఆడెపు సత్యం, సిరిపురపు వెంకటయ్య, తిరుమలయ్యలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ పార్టీ కోసం అంకితభావంతో పనిచేయాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన మైనారిటీతో పాటు అన్ని వర్గాల సంక్షేమానికి పాటుపడుతుందని అన్నారు. మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి మాట్లాడుతూ తాము తమ సొంత ఇంట్లోకి వచ్చామని, జీవన్ రెడ్డి నాయకత్వంలో పనిచేసే అవకాశం రావడం తమ అదృష్టంగా భావిస్తున్నామని పేర్కొన్నారు. 20 ఏళ్లు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి అనుకోని పరిస్థితుల్లో బీఆర్ఎస్ లో చేరి కౌన్సిలర్ గెలిచిన ఆ పార్టీ ఎమ్మెల్యే విధానాలు నచ్చక సంతృప్తిగా లేవని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీగా జీవన్ రెడ్డిని గెలిపించుకుందామని, అందరూ కలిసి పనిచేస్తేనే సాధ్యమవుతుందని ఆమె పేర్కొన్నారు.
విద్యార్థులు చనిపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చిన సంగతి మనకు తెలిసిందే. తెలంగాణ ఉద్యమకారులు దాదాపు 10 సంవత్సరాల పాటు పనిచేస్తే కూడా వాళ్ళకి టీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో ఏ ఆధారం లేదని తెలుసుకొని మరి ఈ ప్రాంత నాయకుడైనటువంటి అహంకారానికి వ్యతిరేకంగా, పెత్తందారితనానికి వ్యతిరేకంగా మొన్న జరిగినటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేసుకోకుండా, తోటి కౌన్సిల్ అందరూ కూర్చోబెట్టి ఒక నిర్ణయం తీసుకోకుండా ఓ ఒంటెత్తు పోకడతో ఒక నిర్ణయం తీసుకొని నేను చెప్పిందే నడవాలి, నేను చెప్పిన వాళ్ళే ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో.
జ్యోతి గారికి హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ ఈనాటి ఈ స్కీమ్లకు ఆకర్షితులై ఇలా పెద్ద పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరికలు కొనసాగుతున్నాయి. అట్టి చేరికలన్నీ అందరం కలిసి మన పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి రాబోయే మళ్ళీ మనకి ఎలక్షన్ ఉంది, ఎంపీ ఎలక్షన్. అట్టి ఎంపీ ఎలక్షన్ లో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి వారిని ఎంపీ పార్లమెంట్ లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని ఆకాంక్షతో మనందరం ఒక కాంగ్రెస్ పార్టీ చేరికల కార్యకర్త కాకుండా మనమే ఒక నాయకునిగా ఒక్కొక్క కార్యకర్త ఇవాళ చేరికలైన కార్యకర్త ఒక 10 ఓట్లు వేయించే విధంగా అందరం కంపల్సరీ కలిసికట్టుగా పనిచేసి.
ఏమంటే ఇంతకుముందు జరిగినటువంటి ఒక మున్సిపల్ ఎలక్షన్స్లో మామూలుగా అంటే ఎప్పుడు కూడా చరిత్రలో జరిగినటువంటి ఒక విషయం, కౌన్సిలర్ల దగ్గర లేదా కౌన్సిలర్ టికెట్ల కోసం డబ్బులు తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఒక నాయకులకి అన్యాయం చేసి ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి అన్న చందంగా టికెట్లు అమ్ముకోవడం అనేది నిజంగా మన యొక్క రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి. అదే మనం కాంగ్రెస్ పార్టీలో కనుక చూసినట్లయితే టికెట్ ఇస్తూ వాళ్ళకి భరోసాగా ఉంటూ వాళ్ళకి కావాల్సినట్టుగా సామగ్రిని అంతా కూడా ఇచ్చి వెనక ఉండి ప్రోత్సహించడం చూసాం. ఎందుకంటే 2014లో కాంగ్రెస్ టికెట్ ద్వారా మన 20 వార్డులో పోటీ చేయడం జరిగింది. ఆ తర్వాత నేను అనూహ్యంగా ఓటమి చెంది కొంత నిరాశగా ఉన్నటువంటి ఒక సమయంలో మన జీవన్ రెడ్డి సార్ గారు నాకు చాలా వెన్నుతట్టి నేను ఉన్నానని చెప్పి.
మరి ఏనాడైతే ఆనాడు కాంగ్రెస్ పార్టీ భారతదేశ దాస్య శృంఖలాలను విముక్తి, జనం అందరినీ కూడా భారతీయులను దాస్య శృంఖలాల నుంచి విముక్తి చేసినందుకు ఏర్పడ్డటువంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు వలసవాదుల ప్రాంతం నుండి ఈరోజు ఆనాడు వందలాది మంది వేలాది మంది విద్యార్థులు చనిపోతే తల్లి సోనియమ్మ మరి ఆ సమయంలో కూడా ఆంధ్ర ప్రాంతం కూడా కనుమరుగైపోతున్నటువంటి భావన ఉన్నప్పటికీ కూడా తెలంగాణ బిడ్డలు బతకాలి, తెలంగాణ లోపల ఒక ప్రత్యేక వాతావరణం కావాలి, విద్యార్థులు చచ్చిపోతున్నారు, వాళ్ళు బతకాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దయచేసి ఈరోజు చాలా మంది మాట్లాడుతారు కావచ్చు, మేము తీసుకొచ్చినాం మేము తీసుకొచ్చినాం అని, అవన్నీ అట్టి ముచ్చట్లే. కాంగ్రెస్ పార్టీ తలుచుకొని.
ఎందుకంటే మన బుడిగ సంఘాలకు మన జీవనన్న, మన రేవంత్ అన్న మనకు ఎంతో అండగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన రేవంత్ అన్న 6 గ్యారంటీలు ఇస్తానన్నాడు కాబట్టి 6 గ్యారంటీలు ఇస్తాడు, మనం చూస్తాం. 6 6 12 పనులు మన రేవంత్ అన్న మనం చేస్తాడని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆడవాళ్ళకంటే బంగారం అంటే ఎంతో ఇష్టం. అందుకే మన పేదింటి బిడ్డలకు ఎంతో సంతోషంగా మనకు ఉంటుంది. జీవనన్న మన అండగా ఉండాలని.
70 మంది చచ్చిపోతే కూడా ఆయన తిరగ లేకుండా రావడానికి పాపం. కానీ ఇవాళ మన ముఖ్యమంత్రి గారు రోజు 16 గంటలు పనిచేస్తున్నారు. మీరు అందరూ చూస్తారు ఆయన ఎంత కష్టపడారు. కాబట్టి మీరు ఆలోచన చేయండి, గత ప్రభుత్వం ఎట్లుంది, ఈ ప్రభుత్వం ఎట్లుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ పార్టీ యూపీఏ గవర్నమెంట్ ఉన్ననాడు చమురు ధర 105 రూపాయలు ఉంటే అప్పుడు 70 రూపాయలు పెట్రోల్ ఉండే, ఇప్పుడు 70 50 రూపాయలు డీజిల్ ఉండే. ఈరోజు 75 రూపాయలు చమురు క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ఉంటే మళ్ళీ రేటు పెరిగింది కానీ తగ్గలే, సగం ధర తగ్గలే న్యాయంగా చూడాలి, కానీ తగ్గలే. గ్యాస్ సిలిండర్ 400 ఉండే అప్పుడు, ఇవాళ 1000 రూపాయలు అయింది. మరి ఇవన్నీ నిత్యావసర ధరలు కొనాలంటే మన బజార్లో పోయి
చెప్పాలంటే మొన్న గత ఎలక్షన్లలో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు వీళ్ళందరినీ జనాలు ఇప్పుడు వస్తున్నటువంటి వాళ్ళని కూడా అదిరించి బెదిరించి, ఎందుకంటే గవర్నమెంట్ రాదు, మీరు అందులోకి వెళ్తే మీకు ఇలాంటి అలాంటి అని చెప్పి వాళ్ళని అదిరించి బెదిరించి మనకు ఓట్లు రాకుండా చేయకుండా చేసి జీవన్ రెడ్డి గారిని గెలవకుండా చేయడం జరిగింది. ఇప్పుడు ఆపడం కూడా ఎవరి తరం కాదు. ఇప్పుడు మొన్నటికి మొన్న కళ్యాణలక్ష్మి చెక్కులు పంచుతున్నప్పుడు మన ఉన్న ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏమని చేశారంటే, ఒక ప్రభుత్వం పరంగా ఉన్నటువంటి చెక్కుల పంపిణీ జరిగినప్పుడు మనకు చీరలు తీసుకురావడం జరిగింది. అమ్మ ఆ చీరలన్నీ మనవే, ఏంటి మనకు అదేంటి మన బతుకమ్మ పండుగ అప్పుడు చీరలు పంచడం జరిగింది. ఆ చీరలన్నీ పంచకుండా ప్రతి వార్డులో మీరు కనుక్కోండి, ప్రతి వార్డులో కూడా తెలుసుకోండి, ఎవరికి కూడా.
బీసీ మహిళగా 5 సంవత్సరాల కొరకు బీసీ మహిళ చైర్మన్గా ఎన్నుకోబడి 3 సంవత్సరాల తర్వాత అప్పటి చైర్మన్ గారు రాజీనామా చేసి ఖాళీ ఏర్పడితే దాని భర్తీ బీసీ మహిళలకు కేటాయించకుండా కాలయాపన చేసి ఇతరులతోటి సంవత్సరం సంవత్సరం జరుపుకుని పోతుంటే కదా. కాబట్టి బీసీ మహిళ చైర్మన్ గా ఎన్నిక కాబడిన ఒక వర్గానికి చెందిన వారికి మా పార్టీలో ఒకరు జాయిన్ అయి వారు కాంగ్రెస్ పార్టీ సేవ చేస్తూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయే విధంగా జీవన్ రెడ్డి గారికి టౌన్లో కానీ, మండలంలో కూడా కానీ, పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ చేదోడు వాదోడుగా ఉండి సహకరించి వారికి ఎంపీకి గెలిచడానికి కొరకు తోడ్పడాలని చెప్పి.
చెప్పుకుంటున్నారు. కానీ నిజంగా చూసుకుంటే డబుల్ బెడ్రూమ్లు అనేది 4,000 ఇండ్లు కూడా జీవనన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే రావడం జరిగింది. అది ఎంపీ కవిత కోటాలో వాళ్ళ ఒక సీఎం గారి బిడ్డగా తీసుకొచ్చిన డబుల్ బెడ్రూమ్లకు 235 కోట్లతో తీసుకొచ్చామని చెప్పారు. కానీ దానికి కనీసం సదుపాయాలు 25 కోట్ల కూడా ఇయ్యలేని పరిస్థితిలో సంజయ్ కుమార్ ఉన్నారు. 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఒక 25 కోట్లు కూడా తీసుకురాలేదు. అదేవిధంగా Jagityal టౌన్కి సంబంధించి, Jagityal నియోజకవర్గానికి సంబంధించి మెడికల్ కాలేజీ తీసుకొచ్చాను, కలెక్టరేట్ తీసుకొచ్చానని చెప్తున్నారు. కలెక్టరేట్ అనేది ప్రతి డిస్టిక్లో ఉంది. అదే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత డిస్టిక్లు కొత్తగా ఏర్పడ్డ డిస్టిక్ ప్రతి దాంట్లో కూడా కలెక్టరేట్ అయింది, అదేవిధంగా మెడికల్ కాలేజ్ అయింది. ఈ దాంట్లో తప్ప వేరే ఏది కూడా తీసుకురాలేదు. కానీ జీవనన్న గారు అనేది మెడికల్
అక్కడ 5 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇది నాది అన్నట్టుగా మేము పనిచేస్తున్నాం. మేము కౌన్సిలర్ టికెట్ కోసం కూడా అడిగినప్పుడు మేము ఇయ్యమని చెప్పారు అక్కడ. కానీ ఎలాగలా కొట్లాడి తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత గెలిచినాం, పనిచేసినాం. 3 సంవత్సరాలు పద్మశాలి చైర్పర్సన్ ఉన్నారు. కొన్ని కారణాల వల్ల తను రిజైన్ చేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆ సీటు ఖాళీ అయిన తర్వాత మేము అడగాల్సి వచ్చింది. కాకపోతే అయినా ఒక సంవత్సరం కాలం పాటు, సంవత్సరం పైబడే నేను చేస్తాను చేస్తాను, నేను మాటిస్తున్నాను మీకు చేస్తానని చెప్పేసి చేయలేకపోయారు. అదొక బీసీ మహిళకు చెందాల్సింది. ఒక పద్మశాలిగా మేము ఉన్నాం కాబట్టి అడగాల్సి వచ్చింది. కాకపోతే ఆయన చేస్తామనుకుంటే చేయలేదు, కాలాన్ని అలాగే వృధా చేశారు కాబట్టి అది అట్లాగే వెళ్ళిపోయింది. ఆ తర్వాత నరేందర్ అన్న ఆయన చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి పార్టీకి పనిచేసిర్రు. తను మున్నూరు కాపు వాళ్ళు, బీసీ మహిళ. మనెవరు రజనక్కకు ఇవ్వాల్సి ఉంది. కానీ ఆయన ఎంతో కష్టపడి పనిచేసినా కూడా వాళ్ళకి ఆ పదవి దక్కలేదు. నిజంగా ఒకవేళ రజనక్క గిట్ల ఈ పదవి దక్కుంటే మేమందరం సైలెంట్ అయిపోయి ఆమెకు మేము మద్దతు ఇచ్చేవాళ్ళం ఖచ్చితంగా. ఆమె కూడా ఒక బీసీ మహిళనే కదా. ఆమె వాళ్ళ భర్త చనిపోయిన తర్వాత కూడా అన్నా మన పరిస్థితి ఏంటిది, ఎలా నా జీవనాధారం ఏంటిది అని అడుగుతా కూడా ఏమో అమ్మ మేము ఏం చేయగలుగుతామని చెప్పేసి చెప్పిన రోజులున్నాయి. ఆయన ఎవరు ఈ జగిత్యాల్ని పట్టుకొని ఉంటారు, ఎవరు నాయకులు పదవిలు ఉన్నా పదవులు లేకపోయినా గత 40 సంవత్సరాలుగా ఈ జగిత్యాల్ని పట్టుకొని ఉంటున్నాడంటే అదొక జీవనన్న మాత్రమే.
అలాంటి జీవనన్న కోసం ఇక మీరు చూపించండి, మేమేం చేయగలుగుతాం జీవనన్నకి, మాతోటి ఏమవుతుంది? ఎమ్మెల్యేగా ఓడిపోయారు, ఆయన బాధపడలేదు. ఇప్పుడు మళ్ళీ మనకు అవకాశం వచ్చింది. ఖచ్చితంగా మనం చూపించుకోవాలి. జీవనన్నని అత్యధిక మెజారిటీతో ఎంపీగా గెలిపియాలి, ఆయనను పార్లమెంట్లో కూర్చుని పెట్టాలి. ఇదందరి మన ధ్యేయం, మన లక్ష్యం. ఇది నా కుటుంబం. నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయినప్పుడు బాధపడ్డాను, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే నేను వెళ్ళిపోయింది కొద్ది రోజులు మాత్రమే, మళ్ళీ ఇక్కడికి వచ్చిన నుంచి అది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను వస్తాను అన్న అనగానే రామ్మ ఇది నీ ఇల్లు అని చెప్పేసి నన్ను స్వాగతించిన జీవనాన్నకి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాను. ఏదేమైనా సరే ఈ ఉన్న 10 నెలల 11 నెలల ఈ ఇంతకాలంలో ఖచ్చితంగా అభివృద్ధి చేసే చూపిస్తామని చెప్తున్నాను. నా వల్ల అయింది, నా వల్ల కాంది కూడా, అంటే నాకు ఇది మాత్రమే అవుతుంది కాకుండా ఇంతకంటే ఎక్కువ కూడా చేసి చూపిస్తాను. ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా జీవనన్నతో మేము కలిసి పనిచేస్తాం. జీవనన్న సహకారంతో నేను పనిచేసి జగిత్యాలకు ఒక మంచి పేరు తీసుకొస్తా, జీవనన్న కూడా ఒక మంచి పేరు తీసుకొస్తా అని చెప్తున్నాను.
సహకారంతో ఇవాళ ఏ అటు పంచాయతీ రాజే కానీ ఇటు మున్సిపల్ చట్టమే కానీ అందులో ఉన్నట్టుగా లొసుగులను ఏదైతుందో సరిచేసి ఇవాళ మహిళలకు ప్రాధాన్యత కల్పింప చేయబడే విధంగా Jagtial మున్సిపల్ చైర్పర్సన్ స్థానాన్ని భర్తీ చేయబడటం, ఆ స్థానం ఇవాళ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు ఏదైతున్నదో వారిచే భర్తీ కాబడ్డటువంటి ఒక పరిస్థితులలో ఏ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతుందో చొరవ తీసుకొని బలహీన వర్గాల మహిళలకు కేటాయింపు చేయబడిన స్థానం వారికే లభింప చేయబడే విధంగా చట్టాన్ని మార్పు చేసి ఇలా బలహీన వర్గాల మహిళలకు అవకాశం కల్పించబడటంతో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితురాలై కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా సోదరి అడ్వాల్ జ్యోతి గారిని నేను హృదయపూర్వకంగా కాంగ్రెస్ లోకి ఆహ్వానిస్తూ వారితో పాటు వారి చైర్పర్సన్ గా ఎంపిక కావడానికి తోడ్పడ్డటువంటి యొక్క వారాసి మల్లవ్వ తిరుపతయ్య గారు అవి అమలు కోసం మనం సహకరించడం జరిగిందని చెప్పంటాడు. ఇవాళ కూడా ఏ హోదాలో ఉన్నది అన్నది అనేది ప్రధానం కాదు. ఈ Jagtial ప్రాంత అభివృద్ధి ప్రధానంగా బాధ్యతగా ముందుకు పోవడం జరుగుతుందని చెప్పంటున్నాను. నేను కుర్చీ మీద కూర్చున్నా అని చెప్పాను. కానీ తల్లి తగ్గిపోయి బీజేపీ అధికారానికి వస్తే అసలు మొత్తం రాజ్యాంగాన్ని మార్చి అసలు రిజర్వేషన్ అని రద్దు చేస్తుంది అని చెప్పండి.
ఇవి ఉండదు. ఆ సామాజిక న్యాయాన్ని నీరు కాచే విధంగా అసలు ఈ రిజర్వేషన్ మౌలిక విధానాన్ని ఏదైతుందో రద్దు చేసే కుట్ర ఏదైతుందో భారతీయ జనతా పార్టీ చేయబోతుందని చెప్పంటున్నాను. మన బాధ్యత అని చెప్పండి. మీకు వచ్చిన అవకాశాన్ని మనం అందరం కూడా ఇందుకు స్ఫూర్తిగా మన ప్రయత్నం చేద్దాం అంటున్నాం. Jagityal పట్టణానికి ఒక గుర్తింపు ఉంది అని చెప్పి అంటున్నాం. Jagityal పట్టణానికి ఒక గుర్తింపు ఉంది అంటున్నా. ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి నిత్యము త్రాగునీటి సరఫరా కల్పించబడినటువంటి ఏకైక మున్సిపాలిటీ jagtial Municipality. త్రాగునీరే కాదని చెప్పంటున్నా, ఇతర మౌలిక సదుపాయం ఏమైనా కానీ ఇలా మన దగ్గర ఏదైతే ఇదే అంగడి మార్కెట్, అంగడి బజార్, ఈ లోపల నిరుపేద వర్గాలు ఏదైతుందో వాళ్ళు చిరు వ్యాపారులు వారి జీవనాధారం పొట్ట పోసుకుంటుండే. మీరు ఏ మున్సిపాలిటీ కనుక్కోండి, వాడు 20 రూపాయలు 50 రూపాయలు చిట్టు ఉంటుంది. తైబజార్ చిట్టి లేని మున్సిపాలిటీ రాష్ట్రంలో ఎక్కడ ఉంది అని చెప్పండి Jagtial Municipality. కేటీఆర్ నా మున్సిపాలిటీ ఏం చేసినవండి మున్సిపాలిటీలా? ఇదే వేదికని ఛాలెంజ్ ఇస్తున్న హరీష్ రావు గారే కానీ కేటీఆర్ గారే కానీ 2014 కంటే పూర్వం Jagtial Municipality ఏ విధంగా అభివృద్ధి చెందింది? నీ సిరిసిల్ల ఎక్కడ ఉండే, నీ సిద్దిపేట ఎక్కడ ఉండే? తెలంగాణ వచ్చినాక మామ అల్లుడు కూడా మీరు ఏం చేసుకున్నా తెలియదు కానీ 14 కంటే పూర్వం పోల్చుకుందామా? నేను సిద్దిపేటతోనే సిద్ధం, సిరిసిల్లతోనే సిద్ధం అని చెప్పండి. పట్టణ అభివృద్ధే కానీ, విద్యా వైద్యం కానీ, ఉపాధి రంగం కానీ, ఏ రంగమే కానీ చెప్పంటాను నేను. సిద్దిపేటే కానీ సిరిసిల్లే కానీ 2014 కంటే పూర్వం అభివృద్ధి అనేది Jagityal తెలంగాణ ఒక సిద్దిపేట సిరిసిల్లే కాదయా, ఉమ్మడి రాష్ట్రంలో పులివెందులతో సహా చెప్పండి. పన్నెండు సంకల్పం కావాలి. ఇవాళ ఏదైతే నేను ఏ హోదాని ప్రధానం కాదా, నాకు ఏ హోదా ఉన్నా లేకున్నా, వచ్చినా రాకున్నా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ అధికారానికి వచ్చింది కాబట్టి Jagityal పట్టణాన్ని ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలోనే అగ్రస్థానం నిలిపే బాధ్యత నాది అని చెప్పండి. నేను ఇవాళ రహదారి 100 ఫీట్లు అంటుండే, 50 రోడ్డు మీద మాట్లాడతారు, అందరు మాట్లాడతారా? నేను ఈ మందు 60 ఫీట్లు ఎవడు విడలు చేసిందే? 94 ఎన్నికల ముందు నేను చేసినా అని చెప్పంటున్నాను. చెప్పండి, ఎవరు చెప్పి ఇదే వాతావరణ పురుషోత్తం శ్రీహరి పక్కనే ఉండదే. ఇవాళ మాట్లాడతారు ఊరికి జీవన్ రెడ్డి ఏం చేసిండు అని చెప్పాను. మీరేం చేసిండు? ప్రభుత్వ స్థలాల్లో జరిపినా చెప్పండి. నేను చెప్తున్నా, రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల లోపల 50 రోడ్ ఏదైతుందో అందులో ఎవరైతే ఆస్తులు కోల్పోతుండ్రో వారు ఒప్పించైనా మెప్పించైనా మ్యూచువల్ అగ్రిమెంట్తోనైనా కాని పక్షంలో వారి పరిహారం చెల్లింపు చేసైనా కానీ 100 ఫీట్ల రహదారి విస్తరణ చేయడం ఏదైతుందో నా బాధ్యత అని చెప్పండి. ఇప్పుడు జ్యోతి వచ్చింది కాబట్టి ధైర్యం వచ్చిందా?
జ్యోతి వచ్చింది కాబట్టి నాకు ధైర్యం వచ్చిందని చెప్పంటు నేను. 6 మాసాల సమయం ఉంది, ఆ అమ్మాయికి 9 నెలల టైం ఉంది. ఈ 9 మాసాల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారితో చెప్పంటు నేను 100 కోట్లు ప్రత్యేక గ్రాంట్ పొంది, 100 కోట్లు ప్రత్యేక గ్రాంట్ పొంది అని చెప్పంటు నేను. మరి ఎవరికైతే నష్టం జరుగుతుందో వాళ్ళకి ఏదైతుందో పరిహారం ఇచ్చి, వాళ్ళు ఒప్పించి మెప్పించి ఇవాళ 50 రోడ్డు విస్తరింపజేసే ఒక బాధ్యత నాది అని చెప్పంటు. రోడ్డు దాకా చెప్పండి, 14 కోట్లు పెట్టా అని చెప్పండి. ఇక్కడ గుట్ట రాజేశ్వర స్వామి రోడ్డుకే నిజామాబాద్ రోడ్డు దాకా అని చెప్పంటు నేను, అది విస్తరణ చేస్తా అని చెప్పంటు నేను. Jagityal పట్టణంలో వాహనాల రద్దీతోని ప్రజానీకం అసౌకర్యానికి గురి కాకుండా రోడ్ల విస్తరణ కార్యక్రమం చేపట్టడం నా ప్రధాన బాధ్యత అని చెప్పండి. ఇలా Jagityal పట్టణ సుందరీకరణ కూడా చేసి ఇలా కరీంనగర్ జిల్లా కేంద్రం కంటే దీన్ని మెరుగైన పట్టణంగా తీర్చిదిద్దింప చేయడం నా బాధ్యత భావిస్తాను చెప్పండి. పక్కన పక్కన సంతోషం, నువ్వు అక్కడ 4000 ఇల్లు కట్టు, మరి నేను మంజూరు చేసిన 4000 ఇల్లు ఎందుకు నిలిపేసినవా? ఇవి కూడా కట్టాలా కట్టద్దా? నేను చెప్తున్నా, నీ 4000 ఇళ్ళ కాదు మౌలిక సదుపాయాలు నేను కల్పిస్తా. నీ తాగునీటి సౌకర్యమే కానీ, శానిటేషనే కానీ, విద్యుత్ సౌకర్యమే కానీ నేను కల్పిస్తాను చెప్పండి. అర్థాంతరంగా ఆగి నిలిచిపోయినటువంటి యొక్క 4000 గృహాలకు సంబంధించి 8, 9లో ఆరంభించినటువంటి ఇండ్లు ఏదైతుందో వాటిని కూడా వీళ్ళు 6 మాసాల కాలంలో పూర్తి చేయించే బాధ్యత నాది అని చెప్పంటున్నాను.